ఒక్క తెల్ల వెంట్రుకను చూసి ఎవ్వరైనా రాజ్యాన్ని వదిలేస్తారా? వినడానికి వింతగా ఉన్నా మఖాదేవ జాతక కథలో పరిత్యాగం వెనుక ఉన్న స్ఫూర్తి ఇదే. దాని గురించి క్విక్గా చూద్దాం. అసలు ఈ కథ గౌతమ బుద్ధుని పూర్వజన్మల గురించి చెప్పే జాతక కథల్లో ఒకటి. మన జీవితంలో ఓ చిన్న సంఘటన కూడా ఎంత పెద్ద మార్పు తీసుకురాగలదో ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. మొదటి విషయమేంటంటే, ఓ పెద్ద మార్పు రావడానికి కారణం చాలా చిన్నదే కావచ్చు. ఇప్పుడు చూడండి, రాజు మఖాదేవుడికి తలలో ఒక్క తెల్ల వెంట్రుక కనిపించింది. అంతే. తనుకింకా ఎనభై నాలుగు వేల ఏళ్ల జీవితం ఉన్నప్పటికీ ఆ ఒక్క వెంట్రుకను ఒక దైవదూతగా, అంటే మరణానికి గుర్తుగా భావించి రాజ్యాన్ని వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక రెండవది, వదిలేయడమనేది ముగింపు కాదు, అదొక కొత్త ప్రారంభం. రాజ్యాన్ని వదిలేశాక మఖాదేవుడు ఖాళీగా కూర్చోలేదు. అతను బ్రహ్మవిహారాలు అనే నాలుగు గొప్ప భావనలను సాధన చేశాడు. అవేంటంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. అంటే అసలైన ఆధ్యాత్మిక ప్రయాణం పరిత్యాగం తరువాతే మొదలవుతుందని అర్థం. ఇక చివరిగా మనం పెంచుకునే మంచి అలవాట్లు, అంటే సంస్కారాలు మనతోనే ఉంటాయి. మఖాదేవుడు చనిపోయి మళ్లీ అదే వంశంలో నిమి అనే రాజుగా పుట్టాడు. పూర్వజన్మ గుర్తుండటంతో మళ్లీ పరిత్యాగ మార్గాన్నే ఎంచుకున్నాడు. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటంటే, ఒకసారి అలవడిన మంచి సంస్కారం జన్మలపాటు మనకు దారి చూపిస్తుంది. సో ఈ కథ మనకు గుర్తుచేసేది ఒక్కటే: జీవితమిచ్చే చిన్న చిన్న సంకేతాలను గమనిస్తే మన ప్రాధాన్యతలను మార్చుకోవడానికి అవే పెద్ద అవకాశాలుగా మారతాయి.